నమస్కారం, JANAM TV TELUGU వార్తలకు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం చీకటి మామిడి వాల్తండ గ్రామ పంచాయతీలో ఆ ఊరు మెయిన్ రోడ్డు పక్కన ఉన్న కరెంటు వైర్ గత మూడు నెలల నుంచి ప్రమాద స్థాయిలో ఉందని ఎన్నిసార్లు లైన్మెన్కు అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదంటూ జనం టీవీతో తమ గోడును వెళ్లబోసుకున్నారు గ్రామస్తులు.
భువనగిరి జిల్లా బొమ్మలరామారం మండల్ వాలుతండ జీపీ వాలుతండ గ్రామ పంచాయతీ పరిధిలో సీతతండ గుడి దగ్గర దాదాపుగా మూడు నాలుగు నెలల నుంచి భూమిని ఆనుకొనే లైన్ ఇది కరెంటు లైన్ ఉంది. దానికి ఎవరు అధికారులు ఎవరికి చెప్పినా ఇట్లా పట్టింపు పట్టింపు పట్టించుకోవడం లేదు. దీనికి తక్షణమే స్తంభాలు వాతించి చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నాం వాలుతండ ప్రజలు. ఇంకోటి, ఇక్కడికి వెళ్ళి మా పశువులు అక్కడ ఉన్నాయి. పశువులు దాటాలంటే ఒకరిద్దరు వస్తారు కాబట్టి ముగ్గురు నాలుగురు ఉండి అటుకెళ్ళి దాటియాలి.
ఇప్పుడు మీ లైన్ మ్యాన్ ఎవరు?
వెంకటేష్.
వెంకటేష్. దీని గురించి పట్టించుకుంటలేరా?
దీని వాళ్ళు రోజు వస్తారు, కరెంట్ బిల్ కోసం వస్తారు, అందరికి వస్తారు, కానీ కనీసం ఇది చూస్తలేరు వాళ్ళు.
ఎన్ని నెలలు అవుతుంది ఇది?
ఇది మూడు నాలుగు నెలలు అవుతుంది.
మరి ఎందుకు రెస్పాన్స్ అవుతలేరు వాళ్ళు?
ఎవరు ఎవరు రెస్పాండ్ అవుతలేరు. పంచాయత్ సెక్రటరీ ఇట్లా అయిపోయినా ఆమె ఇట్లా రెస్పాండ్ కాలే.
దేని గురించి? ఓకే.
దీనికి మేము ఎట్లా బతకాలి? పశువులకు పాపం మూ మూగజీవులు కిందకెళ్ళి దాటితే చనిపోతాయి. దానికి ఇలా మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనికి తక్షణమే ఏపీయాలని కోరుతున్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.